చూడండి సార్, ఎంతసేపు వచ్చి మీరు?
ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
ఏలే, పక్కన మన గేర్ వెనకలో ఉండే పిల్లోడు నిన్న రాత్రి యాక్సిడెంట్ అయింది సార్.
ఆహాహా.
మందాగి లారీ కిందకి పోయినాడు.
అట్లనా? డైరెక్ట్గా అయ్యబ్బా అయ్యబ్బా.
ఇంకా పోయినాడు, ఇంకా
అంటే బాట
ఆ స్పాట్ డెడ్. దానికోసమే సార్ ఈ మందు పంచాయతీ పెట్టుకోకూడదు.
మన అయినాడు ఎవడు?
మందు అయినాడు మళ్ళీ.
అదే అదే ఉంటుందిలే.
అదే భయ్యా, నేను ప్రతిసారి మీరు కూర్చున్నప్పుడల్లా చెప్పేది ఆ మందును గురించి నా అనుభవం అది బావా. మీరు చెప్తే నా మాట మీరు అర్థం చేసుకోవడం లేదు బావా.
చెప్పండి సార్ ఒకసారి మందు గురించి చెప్పండి.
చెప్పు, నువ్వు తెలిసిన కాడికి చెప్పు.
చూడు, అట్లా కాదు బావా, ఇది చూడు, మందు వచ్చేసి మందు వచ్చేసి మనకు బానిస కావాలి కానీ దానికి మనం బానిస కాకూడదు.
ఎట్ట ఎంత
ఎప్పుడు ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకునే
అవునులే, అవునవును,
అదేం కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే బావా, అది ఏమని అంటే మన పెద్దలు పెద్దలు
హండ్రెడ్ పర్సెంట్.
అవునులే,
వాళ్ళు దీన్ని దేవాన దేవతలు కూడా
తాగినారు అప్పట్లో, తాగినారు,
అమృత రూపంలోనూ దాన్ని వాళ్ళు తాగి
వాడినారు.
సేవించినారు సేవించినారు.
తాగినారు, సేవించినారు. కాకపోతే వాళ్ళు తాగే స్టైల్ ఎప్పుడైనా మీరు చూసారా సినిమాల్లోనూ దానిలో చూసారు?
అవును అవునులే.
ఒక్క సిక్స్టీ ఎంఎల్ అంటే సిక్స్టీ ఎంఎల్ వాళ్ళు తీసుకుని బాబు, అది తప్పు.
అవును సార్.
మళ్ళా
పెగ్గు ఫార్టీ ఎంఎల్
స్మాల్, ఆ స్మాల్ థర్టీ ఎంఎల్ తీసుకొని ఫుల్లుగా నీళ్లు పోసుకొని గ్లాస్ కింద పెట్టి, ఏం బాబు శ్రీ గారు ఎక్కడ వెంటనే ఏమి ఎట్లా పొలం అంతా పోయి వచ్చినారా? అవును సార్ పోయి వచ్చినాను సార్ అని మీ సమాధానం వచ్చినప్పుడు ఒక గుట్టు
గంటకొకటి మనం అట్లా కాదులే,
అదే దాన్ని అలా తాగితే నీ శరీరానికి కానీ నీకు ఎలాంటి ఇబ్బంది పెట్టదు మందు.
మంచిదే అంటావా?
మనం చేసేది ఏం చేస్తాం, ఒక్క పెగ్గు అరవై ఎంఎల్ తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదే, ఎటువంటి ఇబ్బంది లేదు.
పెద్దవాళ్ళే తాగినారు మహానుభావులు.
అది ఒక టానిక్ అది. కాకపోతే మనం ఏం చేస్తాం, ఇది నాలాంటి వాడు మనమే దీనిలో తాగేది ఏముందయ్యా, నాలాంటి వాడు రెండు పెగ్గులు మందు వేసుకునే, సగం బాటలు బీరు పోసుకునే,
అంతేలే.
అమ్మ
ఆ బీరుకి దీనికి ఎట్లుంటుందో ఆలోచించు కదా.
సినిమా కనబడుతుంది.
సుర్రంటారు పైకి.
డటడటడటడటడ ఎత్తా కొట్టేసా.
మనిషి వాడు ఏమన్నా జీవితం
ఇప్పుడు కాలం
నేను ఒకప్పుడు అట్లే తాగాను బావా,
అవును
కాదు సార్,
నేను ఒకప్పుడు అట్లే తాగాను.
ఇప్పుడు కాలం ఎట్లుందంటే కకృతిలో కమండలమైంది. అంటే
కృతిలో కమండలం అయినా కానీ కూడా కొంతవరకు కంట్రోల్ చేసుకుంటే బాగానే ఉంటుంది.
బాగానే ఉంటది, కంట్రోల్ లేదులే.
బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. భార్య భార్య పిల్లలు కూడా పెద్దగా ఘర్షణ పడరు, బాధపడరు.
నువ్వు పొద్దుమూకులు తాగిపోతు కాదప్పా, పొద్దుమూకులు తాగిపోతుంటే ఎవడన్నా కొడతాడు ఇంట్లో, అది కాదు.
అది బాగుండదు, అది డబ్బులే.
లే బాబు, నేను చిన్న విషయం చెప్తా చూడు. నిన్న నిన్న పొద్దున్న బావ, మొన్న పొద్దున్న మొన్న పొద్దున్న అనుకుంటా, దానికంటే ముందు రోజు ఏదో మా బావ తాగినాడు, కొంచెం ఎక్కువైనట్లుంది ఎక్కువైనట్లుంది.
మన్న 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 అదే అదే ఆ రోజులే
ఆమె మా అక్కను పిల్లలు వాళ్ళు వీళ్ళు ఏదో అన్న ఇది చేసినారు.
కొట్టాట కొట్టాట జరిగింది.
రెండేట్లు కూడా బాగానే వేసినారు, రెండేట్లు కూడా బాగా ఉన్నాయి.
అవులే అవులే.
నేను పక్కన ఉన్నందుకు సరిపోయింది.
తొందర నేను అక్కడ పోతే మా బావ నన్ను టక్కున ఏమనే బావా ఇది తగ్గించుకోవాలని, నువ్వు పెద్ద సంసారి మరి నువ్వు తాగేలేవు,
కరెక్ట్ కరెక్ట్ అన్నాడు ఆ మాట.
మళ్ళీ తాగింటావు కాబట్టి అని ఉంటావు.
కరెక్టే కరెక్ట్, లే లే అన్నాడు అన్నాడు. మర్చిపోయింది.
నువ్వు పెద్ద సంసారి మరి నువ్వు ఇంతవరకు తాగేలేవు,
మళ్ళీ
ఆ ఆ మైకంలా ఆ మైకంలో కనపడదు.
నాకు వచ్చి నీతులు చెప్తావు నువ్వు,
కనపడదు.
అప్పుడు నేనేం చేయాలా? సరే మా బావ దీన్ని ఎలాగైనా మానుకోవాలా అనేటువంటి ఉద్దేశంతో మా బావ రెండు మాటలు అయినా కానీ కూడా దాన్ని ఓర్పుతో బయటకు వచ్చి మా బావని ఇంట్లో పోయి ముఖం కడిగి మంచం మీద పండబెట్టి బావా ఇంకా ఏమనొద్దు అని పిల్లలకి చెప్పి అక్కకి చెప్పి వచ్చి వచ్చేసి.
ప్లాన్ చేసినాడు, పడి పడిపోయినాడు. చేసినాడు చేసినాడు. అవు మళ్ళా కరెక్టే.
మళ్ళీ నువ్వు చెప్పు ఏదన్నా.
మనసు ఆ రోజు నుండి నాకు మనసు విరిగిపోయా. తో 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 అంత ప్రజలులా సమాజంలా ఇరుగు పొరుగులో.
ఇప్పుడు నువ్వు సమాజము ఇరుగు పొరుగు అనేది కాదు ముఖ్యము. సార్ చెప్పినట్ల దానికి మనం బానిస కాకూడదు. మనం దానికి బానిస అయినట్ల ఏదో చెప్పే చూడు సామెత, మనం పిలిస్తే రావాల చుట్టం లెక్క, అది పొద్దుమూకులు ఇంటి మనుషులకు రాకూడదు.
అవు సార్, అవు అవు అది పిలుస్తకూడదు, అది పిలుచకూడదు
కాదు ఇప్పుడు సార్ ఇంకొకటి ఏమైందంటే ఇప్పుడు ఇప్పుడు స్టైల్ అయిపోయింది.
తాగడం.
అంటే ఆ మందు అనేది ఒక కూల్ డ్రింక్ టైప్ వాడేస్తున్నారు.
అవును
అవును
ఏమవుతుంది, పోతామా, మా ఏజ్ వాళ్ళు ఏం చేస్తారు, పాటిందు మా అంటాం, పోతాము. పోయినాక మతికుంటుంది, అన్ని మతికుంటాయి. వాడు తాగేది కోటర్ వరకే, కానీ వాని కోటరికే అవుట్ అవుతాను కూడా తెలుసు.
అంతే అంతే.
కానీ ఏం చేస్తాడంటే ఆశ, మళ్ళీ దొరుకుతుందో లేదో దొరుకుతుందో లేదో మళ్ళీ
ఆశ
అవు
మందు ఈ రోజు బాగా కొట్టేయాలా అట్లా ఒకటి ఉంటది. ఇంకోటి ఏమంటే ఇంట్లో వాళ్ళందరూ మతికి వస్తుంటారు బాగానే ఒక రెండు పెగ్గుల వరకు. మూడో పెగ్గుకి ఎవడు మతికి రాడు.
అది కాదు ఇంకా
వీడు ఏం చేస్తాడు, పన్నెండు అయినా ఏం కాదు ఇంకొక పెగ్గే ఇంకొక పెగ్గే కానీ ఫుల్గా తాగేసి ఇంక ఏమైతుందంటే వాడు ఆడికి పోతున్నాడు వానికే తెలియదు మాటకి.
మొత్తం అయిపోయి ఎక్కువ ఉంటుంది, వానికే తెలియదు.
అది బాబు
నువ్వు అన్నట్టు ఇప్పుడు యాక్సిడెంట్ అంటే కదా, నువ్వు అన్నది యాక్సిడెంట్ అని.
లే బావా, ఇప్పుడు
యాక్సిడెంట్ అట్టే వెళ్ళిపోయినా పోతారు మా మబ్బులో.
బావా అతను చెప్పింది నేను ఒక ఇరవై ఐదు పర్సెంట్ మాత్రమే దానికి సమ్మతిస్తా, కానీ మిగతానికి సమ్మతిస్తాను. ఎందుకు అని అని అడుగుతావా?
ఎందుకు?
ఎందుకు అని అడుగుతావా చెప్తా. ఒక పెగ్గు పెగ్గు తాగేంత వరకే ఏం సార్ బాగుండారు సార్ కదా కదా.
అంతవరకు అంట అంటారు.
అవును,
అవును,
రెండో పెగ్గు తాగినావు మో ఏమి కదా మార్పు
కొంచెం మార్పు వస్తుంది, మార్పు
నువ్వు సార్ అనే దగ్గర ఏం చెప్పు ఏ అంటావు.
ఏమి.
మార్పు వస్తుంది.
మూడో పెగ్గు తాగినప్పుడు ఏరా
ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఒరే అంటాడు,
ఏరా
కదా.
ఏ పూక అంటాడు,
నాలుగో పెగ్గు తాగినప్పుడు
ఇంకా ఇంకా నెత్తి వాళ్ళు తింటాడు కాదు,
ఏ ఇంక కింద పడిపోతున్నాడు, కింద పడి
ఇను ఇను బావా నేనేం చెప్తున్నాను లే ఇను, అది ఆటి వరకు బాగుంది, అటు వరకు బాగుంది, నేను కాదనలేదు కాదనలేదు.
నెత్తే వాళ్ళు తెంగేది ఇంకా.
అదే ప్లేస్కి ఒకవేళ ఎవరో చెప్పి ఇంటి దగ్గర నుంచి మీ ఫాదర్ వచ్చి నువ్వు డిగ్రీ చేసుకుంటే ఈ తాగి గబ్బులు వేస్తున్నావు ఎవరో చెప్పి తోలుకొస్తే నన్ను ఒరాన్నట్లు మీ నాయన మీదకి ఆ బాటలు తీసుకొని లేయగలవాను?
లేవలేను తండ్రి కాబట్టి.
ఎందుకని కారణం కదా. అంటే దాని అర్థమైంది,
పక్కనోడు ఏమన్నా ఎవడన్నా కానీ అది మతకి చేయదు అది.
ప్రతి ఒక్కటి మతికి ఉండదు, తాగినోనికి ఇది ఉండదు అంటారే, ఎంత పెద్ద పొరపాటు బావ ఇది, పొరపాటు కదా.
ఏమని పొరపాటే.
అందుకని అట్లాంటిది కాదు, అట్లాంటిది కాదు. నేను ఒప్పుకుంటా. ఇంకా దానికంటే ఎక్కువైతే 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 పడిపోవడము, భోజనం భోజనం చేయకుండా పడిపోవడము ఇటువంటివి ఉంటాయి.
ఏం అవసరమా సార్? కాదు
భో భోజనం కూడా చిన్నది అసలుకి
కానీ సరే పడిపోడు.
కాదు, అవసరమా మందు తాగేది అని.
అవసరం లేదు సార్. మనం అనుకుంటే మనలోనే ఉండేది, చీ అనుకుంటే అయిపోయి సార్.
అదే నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ఎప్పుడు మందు కొట్టలేనాడు ఒక రోజు పార్టీకి పోయినాడు అనుకో, పోయినాడు వానికి ప్రెజర్ చేసి తాపిచ్చినారు తాపిచ్చినారు.
అవునులే, స్టార్టింగ్
వాడు ఎప్పుడు తాగినాడు కాదు, తాగినాడు. నా పార్టీరా ఏమరా నా పార్టీకి నా బర్త్డే రోజు నువ్వు మందు తాగవని తాపినారు.
అలవాట్లేదు.
వాడేం చేస్తాడు, ఖాళీ ఒక ఏరియాలో ఇంటి దగ్గరికి పోతాడు, కింద పడతాడు. అప్పుడు ఏమవుతుంది, వాడు పుట్టినప్పటి నుంచి ఉండే మర్యాద కేవలం ఒక్క క్షణంలో వెళ్ళిపోతుంది.
అంతే కదా, కరెక్ట్.
సరే సరే వస్తాంలేరా వస్తాంలే, మీ పని కానివ్వండి కానివ్వండి కానివ్వండి, మాట్లాడండి మాట్లాడండి, వస్తాం వస్తాంలే.
అట్లయితుంది. దానికోసమే అనేది.
అదే బావా, వాడు నిన్న రాత్రి కొట్లాడినాడు వీడు,
చూడు
అవులే అవులే అవులే. ఏమంటా ఏమ అవునా?
నిన్న రాత్రి కొట్లాడినాడు, ఒకసారి రాండి ఇంటికి అంటాడు వాడు.
చూడు ఎట్లా చూడు పంచాయతీ అవసరమా?
ఇది మన వాళ్ళు చేసే పను ఇది.
అట్టా
దానికోసమే సార్ మందు ఇంకా తంటకు పోకూడదని.
పోకూడదు అంటే చూడు బాబు, నేను నాకు తెలిసినంత వరకు ఈ మందు విషయానికి పోకూడదు అంటే దాన్ని కంట్రోల్ ఉండడమే బెస్ట్. నీకు
అట్లానా
కాదు సార్,
ఇంట్లో మర్యాద, నేను మొదలు ఇంట్లో మర్యాద, పిల్లలతో కానీ భార్యతో కానీ నీకు వచ్చేటువంటి బంధువులతో కానీ
అట్లానే చేసుకోవాలా లైట్గా,
అవసరమా?
సొసైటీలో వచ్చేసి ఎంతో శుభ్రంగా ఉంటుంది.
కాదు. మందు తాగేదా తాగేది అది ఒకటి లెక్కలే. అది కూడా నేను చెప్తాను ఒకటి. మందు తాగినాం బాగానే, ఒక రోజు తాగి తాగి ఈరోజు కోటరు కొడతాం అనుకో, రేపు ఏమవుతుంది, కోటరికి ఇంకెక్కువ పోతుంది, తర్వాత ఏమవుతుంది, ఆ బాటిల్ పోతుంది, తర్వాత సంసారమే నాశనం అయిపోతుంది.
కొంచెం ఎక్కువ కొద్దిగా స్టార్ట్ అంటే
సంసారం నాశనం అయ్యేది సరేలే, దాన్ని ఒకవేళ ఎట్లో
అప్పులు
అప్పులు కూడా అవుతాయి,
అప్పులు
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 అప్పులు చేసి నువ్వు బాగానన్న ఉంటే ఎలాగో అలాగా దిద్దుకుంటూ నీ కొడుకులు వాళ్ళు సహకరించి ఏదో ఒకటి చేస్తారు.
చేస్తారు.
ఇంకేం బతికి రాదు.
మడముడిచి నీ లివర్లంతా చెడిపోయి ఇదే అయిపోయి హాస్పిటల్ పాలయ్యి వీడు తాగనీక చేసిన అప్పు ఒకటి బావా,
అది తర్వాత వాడు కాదప్పా
అదొకటి వాడడం, అదొకటి
మళ్ళీ ఇతను హాస్పిటల్ పడిన అప్పు ఒకటి. ఆ పిల్లలు ఏం చేస్తారు?
కాదు, వాడన పోతే పోన్లే, ఈడ వాళ్ళ కోసం నమ్ముకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది?
అవును మరి అదే రెండు అప్పులు, నువ్వు చేసినప్పుడు ఒకటి,
రెండు అప్పులేమి ఇంక ప్రాణం,
ఒకటి హాస్పిటల్
తాగనీక చేసిన అప్పు ఒకటి, హాస్పిటల్కి చేసిన అప్పు ఒకటి,
మళ్ళీ హాస్పిటల్ ఒకటి, మర్యాద ఒకటి,
భార్య
మర్యాద ఒకటి.
అవసరమా?
ఆ పిల్లలకి సొసైటీలో ఎవడన్నా
మర్యాద లేదు.
మరి మర్యాద ఉండదు
మర్యాద ఉండదు, పది రూపాయలు అడిగిన పోతే ఎవడికి
ఎక్కడైనా పోతే వాళ్ళ ఆయన చూడు బాగా తాగి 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 లివర్ చెడిపోయి చనిపోయి చూడు అనేది.
అని.
అంటారు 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 ఖచ్చితంగా
ఇట్లా అవుతుంది.
ఆ పిల్లలకి మర్యాద లేకుండా మనమే చేస్తాము.
జరిగేది.
మనమే చేస్తాం, అవసరమా?
ఇది మంచిది కాదబ్బా ఇది నిజంగా.
అందుకని అట్లాంటివి అవసరం కాదు.
దానికోసమే
ఇంకొకటి సార్, ఒకవేళ నీకంత ఖచ్చితంగా అనిపి అనుకుంటే మనసు బాడైపోయేది అనుకుంటే నువ్వు వారానికి ఒక తూరో, పదహైదు దినాలకు ఒక తూరో, నెలకు ఒక తూరో ఏదన్నా మటనో చికెనో తెచ్చుకుంటే తిను, తాగు కొద్దిగా.
కాదు కాదు కాదప్పా, నీకు ఈ పొద్దుమూకులు నీకేం దేవుడు ఏ నీకు రాసిచ్చిండాడు, నీకు గంటలోనే నీ మనసు బాగుండదు, మిగతా టైంలో అంతా బాగుంటదని.
ఆ, అవునులే. ఆ,
నువ్వు అది తాగితేనే మనసు బాగుంటది అంటే గంట వరకు బాగుంటది, తర్వాత మళ్ళీ
అవు అవు.
ఏం చేస్తావు తర్వాత బావా?
స్టార్ట్, మళ్ళీ నీ కర్మ నువ్వు
ఆ, మళ్ళా ఆ?
ఇప్పుడు ఇదేమంటే నీకు ఆ రెండు పెగ్గులు ఒక పెగ్గు వేసుకున్నప్పుడు ప్రశాంతంగా ఒక గంటనో రెండు గంటలు నిద్ర రావచ్చు.
అనుభవించాల్సిందే,
అంతే అంతే మళ్ళా
మరి మళ్ళా గంట అయిన తర్వాత నువ్వు లేస్తావే, ఇప్పుడు మనం తాగముందు ఉంటుంది చూడు ఆ టెన్షన్, దానికంటే ఎక్కువ అవుతుంది నీకు.
ఎక్కువ అవుతుంది,
ఎందుకనుకుంటే నీ జోబులో డబ్బు ఉండదు, నీకు అక్కడ పెరుగుతుంటది, అది పిలుస్తుంటది, అది వేసుకుంటే కానీ నీకు నిద్ర పట్టదు.
నిద్ర రాదు, ఇట్లుంటది.
ఇట్లుంటది అనమాట.
కరెక్ట్
అందుకని
దానికోసమే
కరెక్టే.
దాన్ని కంట్రోల్ చేసుకుంటే ఎంతో బెస్ట్ బాబు.
అదే అది కరెక్టే.
దానికోసమే మందు వ్యాపారం పంచాయతీ వద్దు.
వద్దు, ఉండకూడదు.
అదే అది
ఉండు, మళ్ళీ వీడేం ఫోన్ చేస్తాడు.
మాట్లాడు
చెప్పు నైనా, చెప్పురా. పెద్ద మనుషుల దగ్గరికే ఎవడెడు పోయినాడు?
అదే అట్లా ఉంటుంది కథ. చూడు, అట్లా మనం చేసే కథ అట్లా ఉంటుంది.
వీడిని వాడు కొట్టినాడా?
ఉమ్.
సరే సరే, చూసుకోండి చూసుకోండి.
సరిపోయా.
ఇదే అదే బావా, వాళ్ళు లేరు మన ఇంటి పక్కన ఉన్న వాని వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు తాగి కొట్లాడినాడు, పెద్ద
అవులే అవులే, నేను చెప్తూ కదా.
అది
మనుషుల దగ్గర వినారట.
నేనా
మన గేరు పెద్ద మనుషుల దగ్గర నవ్వుకుంటుండ్రి.
నేను రాత్రి బాగా నవ్వుకుంటుండ్రి, ఇంకా తాగే లోపల స్టార్ట్ అయింది.
బాగుండ్రి, బాగానే ఉండరు మళ్ళా చూడు
స్టార్ట్
అది ఒక దయ్యం, అది
అంతట్లేకే.
అదే బాబా, అది
అదే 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 అదే.
సార్, అది ఒక దయ్యము.
ఒక దయ్యం లాంటిది.
అవు
ఇప్పుడు మనిషి కూర్చున్నప్పుడు ప్రశాంతంగా పోయి కూర్చుంటాడు, అది వేసింది దయ్యం లోపలికి దూరుతుంది.
అవు దూరుతుంది.
అది లేపినాక దయ్యానికి ఇప్పుడు ఆ దయ్యం పట్టింది దయ్యం పట్టింది అంటారు చూడు, అది ఇది ఊగునీదు. ఎక్కువ తాగినప్పుడు ఇది ఇది దయ్యం కాదు, పిశాచికిన ఘోరమైనది శక్తి వస్తుంది అన్నమాట
లే
కరెక్ట్.
మనిషికి.
లే బాబు, నువ్వు చెప్పిన మాట నిజమే, నిజమే నిజంగా చెప్పినావు. కానీ దయ్యము భూతం లాంటిదే, పిశాచి లాంటిదే. కానీ ఆ పిశాచిన దయ్యానన్న ఎవడో మంత్రగాని తంత్రగాని వదిలించవచ్చు, దీన్ని వదిలించలేము బాబా,
ఇది యాది వదిలించలేం,
ఇది చేత కాదులే, అయ్యేది కాదు. వాడు వినడు.
దీన్ని వదిలించలేము.
దానికి అనుకుంటే వాని
ఇది దయ్యం కింద భయంకరమైనది.
భయంకరమైనది.
వాని మనసులో పుట్టాలా, చీ అనిపించాలా.
నీకు మందు తాగితే ఇంకా ఏ ఒక్క అలవాటు కాదబ్బా, తిట్టేదే కాదు కొట్టేదే కాదు.
ఆ?
చూడీడా, మందు తాగినాక ఒక్కోటి ఒక్క రకంగా మైండ్ లో వస్తాయి.
ఆ, వస్తాయి వస్తాయి.
అమ్మాయి కావాలంటది, మళ్ళీ తర్వాత ఏదేదో
ఆ,
ఏదేదో నానా
చేయాలనిపిస్తుంది, ఇంకా నానా కోప
దుర్మార్గమైన ఆలోచనలు వస్తాయి.
బావా
ఆలోచనలు వస్తాయి.
అవు.
చూడు, నీకు
అవసరమా
ఆ, ఉమ్.
మందు తాగి తాకుంటూ ఉన్నప్పుడే మొట్టమొదలు ఏమడుగుతుంది అది? కొంచెం స్నాక్స్ ఉంటే బాగుండే అంటది.
అవు.
అంటది,
ఆ స్నాక్స్ వచ్చి పడితే సిగరెట్ ఉంటే బాగుంటే అంటది.
బాగుంటది అంటది.
ఇంకా ఎన్ని ఎన్ని చెడు
ఆ సిగరెట్ వస్తేనే గంజాయి తాగితే బాగుండే అంటది.
ఆ
అలవాట్లు ఆలోచనలు వస్తాయి, అన్ని మతకొస్తాయి.
అన్ని చెడువే, మంచివి రావు. మంచి ఆలోచన.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
నువ్వు ఎప్పుడన్నా తాగినప్పుడు బాగా ఆలోచించు బావా, నేను ఇంటికి వెళ్ళాలా, రెండు పెగ్గులు నేను తాగాను, వీడందరి దగ్గర కూర్చొని స్నాక్స్ తిన్నాను, నా వేరే పిల్లలు ఇంటికాడ ఉండరు, ఒక పావు కేజీ మటన్ తీసుకెళ్తాను, ఎప్పుడైనా నీ మైండ్లోకి వచ్చిందా?
కాదు
రాదది, వాని వరకే వస్తుంది
రాదు.
కాదు, తాగినామప్ప పోన్లే తాగినామే అనుకో, తాగినాము బాగా ఫుల్ అయిపోయింది.
అది. ఆ? ఆ, ఆ. అవును.
ఇంటికి పోయినాక ఒక గంట రెండు గంటలు బాగా నిద్రపోతాం. లేచినాక మళ్ళీ అదే చింతలే, ఎందుకు తాగాల దానికి,
అదే చింతనే, అదే చింతనే.
నిద్ర నిద్ర కూడా రాదుగా.
రాదు ఇంకా అయిపోయి.
నిద్ర బగ్గంటది, నిద్ర రాదు.
ఇంకా మళ్ళీ దాంట్లో వీడు ఊరికే తాగి వచ్చిండాడు, పదివేలు అప్పు చేసి తాగింటాడు.
ఆ, చూడు ఎట్లుంది కథ, ఎంత సర్వ
తాగినప్పుడు ఇస్తలేరా, ఏ రేపు ఇస్తలేరా అనడం, తాగడం.
అంటే రాస్తాడు, అట్లే రాస్తాడు.
అది పదివేలు పోయి లక్షలు అయింటది.
అయింటది అయింటది.
అయినా కానీ మన
ఆరోగ్యం దెబ్బతినే ప్రజలలో ఆయన పైన కాడ చెడ్డ
అన్ని భయంగా.
మన ఊళ్ళో మరి ఇప్పుడు ఎక్కువ
పేరు.
ఇప్పుడు అంతా ఇంకా కామన్ అయిపోయింది,
కామన్
అవు.
స్టైల్ అయిపోయింది,
కామన్ స్టైల్ అయిపోయింది.
అవు.
పార్టీ
అందుకని తాగడం బంద్ చేసుకో బావా, బాబు బాగుంటది.
బెస్ట్ అది. పోంపాను సార్, మనం ఈడే కూర్చుంటే గినా ఆడ ఎవరో కొట్లాడుతున్నా అంటివి.
ఓ కొట్లాడుతున్నాడంట.
పోంపా
పోయేస్తాం అండి మళ్ళీ పాపం.
ఒక్కసారి పోయి చెప్పుదాము.
చెప్పొద్దాం, మనం కూడా చెప్దాం.
పోదాం బా, తప్పే ఉంది, మంచి మంచి పని.